జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. ఒక పది నెలల క్రితం నేను శ్రీరామ పట్టాభిషేక సర్గ విలువ ఏమిటి, దానివల్ల కలిగే ఉపయోగం ఏమిటి అనేది ఒక వీడియో చేసి పది నెలల క్రితం పెట్టడం జరిగింది. అయితే దాని గురించి, ఆ వీడియో గురించి నేను మీకు చెప్పక్కర్లేదు, ఒక్కసారి మీరు చూసే ఉంటారు ఖచ్చితంగా. అయితే ఆ వీడియోలో చెప్పిన విధంగా ఆచరించి ఒకరి ఇద్దరు కాదు కొన్ని వందల మంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు. ఇది నేను చెప్పే మాట కాదు, నేను రామాలయంలోనే మన వెంకటేశ్వర స్వామి వారు రామాలయం రెండు ఇక్కడే ఉంటాయి, పక్క పక్కనే ఆలయంలో ఉండే చెప్తున్నాను. కామెంట్ రూపంలో చూడొచ్చు. రామ పట్టాభిషేక స్వామివారు ఉన్నారు, ఆయన పాదాల దగ్గర ఉన్నాను. అయితే ఈ యొక్క రామ పట్టాభిషేక సర్గ అనేది చదివి పారాయణ చేసి ఎంతో మంది ఉద్యోగాలు సంపాదించారు. అది నేను ఈ అసలు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటి అంటే, ఆలయం వెతుక్కుని వెతుక్కుని దంపతులు వచ్చి, వైఫ్ అండ్ హస్బెండ్స్ దంపతులు సమేతంగా వచ్చి ఎంతో దూరాల నుంచి ఆలయం వెతుక్కుని వచ్చి, మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందండి, మీరు చెప్పిన విధంగా అలా రామ పట్టాభిషేక సర్గ పదకొండు రోజులు చదివాను, మా అబ్బాయి చేత చదివించాను, ఖచ్చితంగా ఉద్యోగం వచ్చిందండి అని చెప్పేసి ఎంతో మంది దంపతి సమేతంగా వచ్చి మన ఆలయంకి వచ్చి చెప్పడం జరిగింది. కొంతమంది అయితే ఫోన్లు చేసి నంబర్ సంపాదించి ఫోన్లు చేసి వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తుంటే నేను ఎంతో ఎంతో సంతోషించాను. కాబట్టి ఒక విధంగా కాదు, ఒకరైతే కనుక వారు వేరే దేశంలో ఉంటారు, వారి పేరు ఎందుకు కానీ వారు నాతో చెప్పుకున్నారు ఒకటే మాట, మీరు ఇలా చెప్పారు కదండి, రామ పట్టాభిషేక సర్గ చదవమని చెప్పారు కదండి అంటే ఆయన భక్తి, ఆయన శ్రద్ధ చూడండి. అది చదవడం కొంచెం సంస్కృతం శ్లోకాలు కదా, కొంచెం నోరు తిరగకపోతే ఆయన రెండు నెలలు ఆ యొక్క పట్టాభిషేక సర్గలో ఉన్న నూట ఇరవై మూడు శ్లోకాల మీద పరిశ్రమ చేసి నేర్చుకుని పదకొండు రోజులు దీక్ష చేశారు, ఉద్యోగం సంపాదించారంట. అంటే ఆయన ఫోన్ చేసి చెప్పిన మాట, ఆయన ఎంత సంతోషం చెందారు అంటే, అంటే రామానుగ్రహం ఎవరికి లేదు చెప్పండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇంకొకరైతే హాస్టల్లో ఉండి చాలా కష్టపడి చదివారు, వారు సంపాదించుకున్నారు. ఇందులో గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగం సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ అసలు రామ పట్టాభిషేక సర్గ యొక్క ఉపయోగం ఏంటి అనేది ఒక్కసారి మళ్ళీ తెలుసుకుందాం. ఉద్యోగం పొందడం కోసం, ఉద్యోగంలో ఉన్నత స్థాయి ప్రమోషన్లు అభివృద్ధి చెందడం కోసం, ఉద్యోగంకి సంబంధించి ట్రాన్స్ఫర్లు ఏమైనా కావాలి అంటే కనుక ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు అవ్వడం, బదిలీల కోసం, అంతేకాకుండా ఉద్యోగంలో ఉన్నత అధికారులు ఉన్నత అధికారులతోనూ మంచి బంధం కలగడం. ఉద్యోగం మీరు చేస్తున్నప్పుడు, ఉన్నత అధికార స్థితిలో చేస్తున్నప్పుడు కింద స్థాయి ఉద్యోగస్తులు మాట వినలేకపోయినా వాళ్ళు చేస్తే కింద స్థాయి ఉద్యోగస్తులు కూడా మీ మాట విని అందరూ కలిసిమెలిసి పనిచేసుకునే పరిస్థితిలో. ఇంకొకటి, ఒకరైతే ఒక ఏ కారణమో నాకు తెలియదు, కామెంట్లోనే పబ్లిక్గా కామెంట్లో చదివాను, నా ఉద్యోగం సస్పెన్షన్ అయ్యింది. ఆ సస్పెన్షన్ అయిన తర్వాత కొన్ని రోజులకి నేను ఇది చూసి వీడియో చూసి చదివాను, నాకు ఉద్యోగం మళ్ళీ వచ్చింది అని చెప్పారు. అలాగే అనుకోండి, ఉద్యోగం సస్పెండ్ అయినా కూడా, అంటే శరణాగతి అనేది రాముణ్ణి కోరుకుంటే ఖచ్చితంగా శరణాగతికి మించిన అస్త్రం లేదు అంటారు. అందుకని రావణాసురుడికి అంగదుడు సుగ్రీవుడు చెప్తారు, నువ్వు ఎప్పటికైనా మించిపోయింది ఏం లేదు, నువ్వు రాముల వారి పాదాలు పట్టుకుని సీతమ్మని తీసుకెళ్ళి అప్పి చెప్పేస్తే నేను వదిలేస్తాడు రా మూర్ఖుడా అని చెప్పినా వినలేదు రావణాసురుడు. అలాగా ఆయన పాదాలు పట్టుకుని శరణాగతి చేస్తే దేని గురించి ఆయన మనల్ని కాపాడుకుంటూ ఉంటాడు చెప్పండి, ఎంతో ప్రీతికరం ఆయన. కాబట్టి ఉద్యోగంలో మీ ఏమైనా మార్పులు, ఆర్థికంగా ఉద్యోగంలో ఇబ్బందులు కానీ, జీతం పెరగాలి అంటే చెయ్యొచ్చు. అంటే ఇప్పుడు ఇది ఏమండి చదివితే జీతం పెరిగిపోతుంది అంటే కాదు, అప్రైజల్స్ జీతం సంవత్సరంకో రెండు సంవత్సరాలకో పెంచుతూ ఉంటారు. ఆ సందర్భంలో చేస్తే అప్పుడు ఎలాగా పెరుగుతుంది కదండి అనుకోవద్దు, మంచి స్థాయికి పెంచుతారు జీతం. అంటే నమ్మకం, డౌట్ కాదు, సంశయాత్మ వినశ్యతి వద్దు, డౌట్ వద్దు, నమ్మకంగా చెయ్యండి, మీరు ఖచ్చితంగా సాధిస్తారు అనడంలో సందేహం లేదు. అదేవిధంగా ఎంతో మంది మన ఆలయంకి వచ్చి చెప్పుకుని కంట్లోంచి నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. మా అబ్బాయి అసలు మాట వినడండి, మా అబ్బాయి కోసం నేను చెయ్యొచ్చా అని మిమ్మల్ని కామెంట్లో అడిగితే మీరు చెయ్యొచ్చు అన్నారు, తల్లిగా నేను చేశానండి. అబ్బాయి మనసు మారడంతో పాటు ఉద్యోగం కూడా వచ్చిందండి. అంటే ఉద్యోగం చేయను అని కూర్చున్నాడంట, మంచి చదువు చదువుకుని. బుద్ధిహీనత మనం ఏం చేస్తాం అప్పుడు ఈ యొక్క మనసు మారడంతో పాటు ఉద్యోగం కూడా వచ్చిందండి అని ఆవిడ కంట్లోంచి నీళ్లు పెట్టుకుని చెప్తే నేను ఎంత సంతోషపడ్డానో. రామా, ఎంత మందిని అనుగ్రహించావు స్వామి, నీ యొక్క పట్టాభిషేక సర్గ చదివినంత మాత్రం చేత ఎంతమందిని నన్ను అనుగ్రహించావా అని చెప్పేసి నేను ఎంతో ఎంతో ఆనందపడ్డానండి. నిజంగా చెప్తున్నాను నేను. ఒక మాట చెప్తున్నా, మనం ఈ వచ్చి ఈ ఆనందంగా వీరు చెప్పిన విషయాలన్నీ వీడియోలు తీసి కనుక పెడితే ఇంకా ఎంతో మందికి స్ఫూర్తిగా ఉంటుంది అని నేను ఒప్పుకుంటా. కానీ నాకు అడగడానికి మొహమాటం. ఇంకొక విషయం, ఒకరినే ఒకరిని ఆవిడ మొన్న అమెరికాలో ఉద్యోగం వచ్చింది, పట్టాభిషేక సర్గ చేశారు. అదేవిధంగా ఇక్కడ స్వామికి ముడుపు కట్టడం వల్ల అసలు సాఫ్ట్వేర్ తగ్గుంది కదా ప్రజెంట్, అటువంటిది వస్తుందో రాదో అనుకున్నాం. చాలా మంచి ప్యాకేజీతో ఎక్కడైతే ఏ రాష్ట్రంలో కావాలో ఆ రాష్ట్రంలో వచ్చేటప్పటికి ఆవిడ గుడికి వచ్చి చూడండి, కృతజ్ఞతా భావం తెలపడానికి మళ్ళీ గుడికి వచ్చి నా దగ్గరికి వచ్చి మరీ చెప్పారు. అంటే ఒక డాక్టర్ గారి దగ్గరికి ఎవరి గురించి ఎందుకు, నేనే నేను వెళ్ళాను అనుకోండి, ఒక వ్యాధితో బాధపడుతున్నాను, తగ్గిపోయింది, తగ్గిపోయిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను thank you doctor గారు అని చెప్పనే, అవునా కాదా? కానీ అలాగా ఆవిడ వచ్చి వచ్చి మరి స్వామివారికి కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవి తెచ్చి యథాశక్తి వచ్చి చెప్పి వెళ్ళింది. ఆవిడ సంతోషానికి నేను చూసి, అమ్మా ఓ వీడియో చిన్న తీస్తే చెప్తారేంటమ్మా, అందరికీ తెలుస్తుంది ఉపయోగపడుతుంది కదా అంటే, అయ్యో ఎంత మాట అండి నేను చెప్తానని చెప్పింది. అడిగి అడగాలనిపించింది ఆవిడ ఆనందాన్ని చూసి. అందరినీ అడగబుద్ధి అవ్వదు కదా. కాబట్టి మీరు అవి గనక కామెంట్ ఫీడ్బ్యాక్ చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే అదే విధంగా చెప్తున్నాను, నేను చేసాను నాకు రాలేదు, నేను చేశాను నాకు రాలేదు, నేను చేశాను నాకు రాలేదు, ఇవే కామెంట్లు కూడా ఉన్నాయి, లేకపోలేదు. కానీ అలా కామెంట్ పెట్టిన వారే మీరే విపులంగా చూడగలిగితే ఎన్ని ఐదు వేల కామెంట్లు ఎన్నో ఎన్నని చూస్తాం మనం. మీరు చూడగలిగితే వారు పెట్టిన రెండు నెలల తర్వాత నేను చేశాను నాకు రాలేదని రెండు నెలల తర్వాత నేను చేసిన దానికి రెండు నెలలు లేటైనా వచ్చింది స్వామి అని పెట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే కొన్ని కొన్ని కర్మల చేత ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు, దాన్ని మీరు ఓపిక వహించి ఉండగలగాలి. వస్తుంది, రెండు నెలలు కాదండి ఆరు నెలలైనా వస్తుంది. కానీ మీకు నమ్మకం ఉండాలి. వచ్చినప్పుడు మాత్రం చాలా అద్భుతమైన ఆపర్చునిటీ, మంచి ఆఫర్ వస్తుంది. కేవలం నమ్మకం ఉండాలి. చదవండి. దీనికి నేను ఏ విధంగా చదవాలో ఏంటో వివరాలు మళ్ళీ ఒక్కసారి అన్నీ కూడా చెప్తాను, చాలా శ్రద్ధగా వినండి. శ్రీరామ పట్టాభిషేక సర్గ ఏదైతే ఉంటుందో అది యుద్ధకాండలో ఉన్నటువంటి సర్గ, రామాయణంలో యుద్ధకాండలో సర్గ. సుందరాకాండ పుస్తకాల్లో కూడా ఆఖరిలో ప్రత్యేకంగా శ్రీరామ పట్టాభిషేక సర్గ ప్రచురించి ఉంటారు. ఎందుకంటే సుందరాకాండ పారాయణం చేశాక చదవాలి, పట్టాభిషేక సర్గ కూడా పారాయణం చేసుకోవాలి, నైవేద్యాలు పెట్టారు కాబట్టి. సరే, ఇవన్నీ పక్కన డిస్క్రిప్షన్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను నేను, ఆ లింక్ తీసుకోండి. నూట ఇరవై మూడు సంస్కృత శ్లోకాలు ఉంటాయి. ఏమండి తెలుగు శ్లోకాలు చదివితే ఫలితం రాదా అంటే వస్తుంది, కానీ కొంచెం తక్కువ ఉంటుంది. ఇతర భాషలైనా కొంచెం తగ్గుతుంది ఫలితం, కానీ సంస్కృతం ఎక్కువ ఫలితం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ నూట ఇరవై మూడు శ్లోకాలు కలిగినటువంటి సర్గ, ఇందులో మళ్ళీ ఇంకొక సమ ఇంకొక ఇంకొక డౌట్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. శ్రీరామ పట్టాభిషేక సర్గ రామ పట్టాభిషేక ఘట్టం అని రెండు ఉన్నాయండి, రెండు చదవాలా. అవన్నీ కలిపితేనే నూట ఇరవై మూడు శ్లోకాలు అయ్యాయి. కాబట్టి ఈ నూట ఇరవై మూడు శ్లోకాలు కలిగినటువంటిది ఈ యొక్క సర్గని రోజు ఉదయాన్నే ఐదు గంటలకైనా కనీసం ప్రారంభించి ఆరున్నర ఏడు లోపల పూర్తి చేసుకోండి. ఇంకా ఎర్లీగా చేస్తానండి అంటే మూడు గంటలకే మూడున్నరకి ప్రారంభించండి, పూర్తి చేసుకోండి. నూట ఇరవై మూడు శ్లోకాలు కూడా ఒకరోజు పూర్తిగా చదివేయాలి. అంటే పూర్తిగా రామపట్టాభిషేక సర్గ ఒకరోజు చదివేశారు. అలాగా గ్యాప్ లేకుండా పదకొండు రోజులు చదవాలి, గుర్తుపెట్టుకోండి. Number one. Number two, ఏ రోజు గ్యాప్ ఇవ్వకండి. తర్వాత ఈ పదకొండు రోజుల్లో వచ్చిన కామెంట్లో చాలా కామెంట్లు నా నా సోదరులందరూ, నా చెల్లెళ్ళు, అక్కలు చాలామంది పెట్టారు. ఏమని అంటే, చదువుతున్నానండి, మధ్యలో నాకు నెలసరి ఇబ్బంది వచ్చేసిందండి. అమ్మ నెలకు ఒకసారి వస్తుంది ఐదు రోజులు అన్నప్పుడు పూర్తయిన తర్వాత ఆరో రోజో ఏడో రోజో ప్రారంభించుకుంటే పదకొండు రోజులే కదా, మీకు ఇబ్బంది రాదు కదా. మరి మీరు తెలుసుకోకుండా ప్రారంభించేసిన తర్వాత మధ్యలో పోగొట్టుకోవడం ఎందుకు? మీరు అలా పోయిందనుకోండి మళ్ళీ మొదలు పెట్టవలసిందే, ఖచ్చితంగా మొదలు పెట్టవలసిందే. కాబట్టి ఆ విధంగా పదకొండు రోజులు అనేది మీరు ఖచ్చితంగా ఆచరించండి. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఈ పదకొండు రోజులు కూడా వివాహం అయిన వారు ఎవరైతే ఉన్నారో వారు బ్రహ్మచర్యం పాటించాలి. తర్వాత ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లాంటివి ఏవి కూడా తినకూడదు ఖచ్చితంగా. ఒక పూట భోజనం చేయండి, ఒక పూట టిఫిన్ చేయండి. ఉదయం చదవడానికి కుదరట్లేదు అన్ అని నాకు చాలా కామెంట్లు వచ్చాయి. సాయంత్రం చదువుకోండి, సాయంత్రం కూడా ఏడు లోపల చదువుకోవాలి. తర్వాత హాస్టల్లో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు భోజనంలో ఖచ్చితంగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కలిపేస్తారండి, మరి మేము తినకుండా ఉండలేం కదా, మా పరిస్థితి ఏంటి? హాస్టల్లో ఉన్నవాళ్ళు ఎలా చదువుకోవాలి, ఎక్కడ కూర్చొని చదువుకోవాలి అని చెప్పారు. అప్పుడు వారు ఏం చేస్తారు అంటే కనుక, హాస్టల్లో ఉన్నా కూడా దగ్గరలో ఏదో ఒక ఆలయం ఉంటుంది, ఫస్ట్ ఆప్షన్, అక్కడికి వెళ్ళి కూర్చొని చదువుకొని వచ్చేయండి. లేదు ఆలయం లేదు, హాస్టల్లో మీరు ఎక్కడుంటారో అక్కడే కూర్చోండి. అక్కడే కూర్చుని ఒక కుర్చీలో కూర్చుంటారో కింద కూర్చుంటారో కూర్చుని ప్రశాంతంగా చదువుకోండి. మనసంతా శ్రీరాముల వారి మీద లగ్నం చేసి చదువుకోండి. మరి ఫుడ్ పరిస్థితి ఏంటండి అంటే, తప్పదు అనుకుంటే తినండి. రాముల వారికి నమస్కారం చేసుకుని తప్పదు అనుకుంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినండి, దోషం లేదు, మీకు తప్పదు కదా, తినకుండా ఉండలేని పరిస్థితి అన్నప్పుడు. కాబట్టి అలా తిన్నా కూడా మీరు చెయ్యండి, నిష్కల్మషంగా చేయండి, మనసు నిబద్ధతతో పెట్టుకుని చెయ్యండి. తర్వాత మా అబ్బాయి గురించి నేను చదువుకోవచ్చా?
మా అమ్మాయి గురించి నేను చదవచ్చా? తండ్రిగా తల్లి తల్లిదండ్రులుగా మీరిద్దరూ కూడా చదవచ్చు, పిల్లల కోసం చదవచ్చు. అంతేకాకుండా భార్యాభర్తలు కూడా ఒకరికొకరి కోసం చదువుకోవచ్చు. అంతేకాకుండా అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెల కోసం ఇలా కూడా ఒకరి గురించి ఒకరు చదవచ్చు. వారి యొక్క గోత్రం పేరు చెప్పి చదువుకోండి, ప్రశాంతంగా చదువుకోండి. ఖచ్చితంగా అంటే ఒకరికి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశం అయితే మంచిదే, ఇంకొకళ్ళ గురించి నేను చెయ్యాలి అని అనుకుంటే అది ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది కానీ చెడు ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి ఏంటంటే ఇంకొకరి కోసం, ఒక స్నేహితుల గురించి చదవాలంటే చదవండి. కాబట్టి ఈ విధంగా ఇన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. పదకొండు రోజులు గనక మీరు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా గనక ఈ యొక్క రామ పట్టాభిషేక సర్గ అనేది మీరు చదవగలిగితే కొంతమందికి లేట్ అయినా కర్మ ఫలితాల వల్ల ఖచ్చితంగా మంచి అవకాశం వస్తుంది. ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే పది నెలల క్రితం నేను ఏదైతే పెట్టానో వీడియో అది మీరు చూడండి, దాని కామెంట్స్ చూడండి. ఇప్పుడు ఇది కూడా ఎవరైతే ఉద్యోగం గురించి ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే ఉద్యోగం లేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఇతర దేశాల్లో ఉన్నా కూడా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కూడా మీరు వారందరికీ పంపించండి. ఈ డిస్క్రిప్షన్ కింద లింక్ పంపించి చదువుకోమని చెప్పండి. ఆలస్యమైనా కూడా మంచి ఫలితం వస్తుంది, అందులో సందేహం లేదు. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ దగ్గరలో ఉన్నవారు, ఇప్పుడు నేనున్న ఆలయం దగ్గరలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడికి వచ్చి రోజు కూడా పదకొండు రోజులు ఇక్కడే కూర్చుని పట్టాభిషేక సర్గ పారాయణం చేసుకుని సాధించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చెప్తున్నా అన్నీ మీకు ప్రతిదీ షేర్ చేస్తున్నాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. ఒకవేళ నేను కామెంట్స్కి వెంటనే రిప్లై ఇవ్వలేకపోతే మాత్రం అన్యదా భావించద్దు. నాకున్న పరిస్థితులు, నాకున్న సేవ, స్వామివారి యొక్క సేవలో ఉంటాం కాబట్టి, అందులో కార్తీక మాసం కాబట్టి ఒకవేళ కామెంట్స్కి నేను ఏమైనా రిప్లై లేటుగా ఇచ్చినా ఇవ్వలేకపోయినా అన్యదా భావించొద్దు దయచేసి. కాబట్టి ఈ యొక్క రామ పట్టాభిషేక సర్గ మన ఋషులు మన చేతికి అందించారు. ఇది నేనే నేనేదో చెప్పింది కాదు, వారు మనకు చెప్పిందే. ఈ యొక్క పరిహారం ఉద్యోగం కోసం. ఇది మీరు మన ఋషులు మనకిచ్చారు ఆ ఔషధం, దాన్ని మనం ఉపయోగించి మన రోగాలను నయం చేసుకోవాలి. అదేవిధంగా ఇది కూడా మనకి ఇలా చెయ్యండి మీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి అన్న అని అన్నారు. అది నేను మీకు అందజేయడం వరకే నా బాధ్యత. మీరు చదవండి, సంపాదించుకోండి, ఖచ్చితంగా వస్తుంది. అందరూ కూడా సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఈ సమయంలో స్వామివారికి రామ పట్టాభిషేకం సర్గ చదివి ఎంతమందికి చదివినంత మాత్రం చేత స్వామివారు అందరికీ మంచి ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పటివరకు చాలామందికి, ఇక మీదట కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ముందుగా ఆయనకు ఒక్కసారి మంగళ శాసనాలు తెలియజేస్తున్నాను. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. జై శ్రీరామ్. శ్రీ కోదండ రామవరద గోవింద గోవింద. అందరూ లేచి నించుని మంగళాశాసనాలు తీసుకోండి, అందరికీ మంచి జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu.